ఈరోజు పార్లమెంటులో ముస్లిం సమాజానికి సంబంధించిన వక్ఫ్ బోర్డు చట్ట సవరణ బిల్లును ప్రవేశపెట్టడం దారుణం. దీన్ని కాంగ్రెస్ పార్టీగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే బీజేపీ వాళ్ళు ఈ బిల్లును ప్రవేశపెట్టడానికి మెయిన్ కారణం ముస్లిం ప్రజల మనోభావాలను దెబ్బతీయడమే. ముస్లిం ప్రజల మనోభావాలను దెబ్బతీయడమే కాకుండా వారి ప్రయోజనాలను, వారి ప్రతి ఒక్క ఆర్థిక పరిస్థితిని గండి కొట్టేదానికి ఈరోజు బీజేపీ ఈ బిల్లును ప్రవేశపెట్టడం జరిగింది. బీజేపీ ఒక పక్కన దేశంలో ఉన్న ప్రజలందరూ నాకు సమానమే, అందరికీ మేము సహాయం చేస్తామని చెప్పి చెప్తూనే ముస్లిం సమాజం పట్ల తీవ్ర కక్ష, తీవ్రమైన వ్యతిరేకత భావాలతో ఈరోజు పరిపాలన సాగిస్తూ ఉంది. దీన్ని కాంగ్రెస్ పార్టీగా, భారతదేశ పౌరులుగా మేము ఖచ్చితంగా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, మాకు ముస్లింలు, హిందువులు రెండు కన్నులు, వారి మీద ఈగను వాలనివ్వమని చెప్పిన ఈ పెద్ద మనుషులు ఈరోజు బీజేపీ ప్రవేశపెట్టిన ఈ బిల్లుకు మద్దతు తెలిపారంటే చాలా దారుణం. ఇది వర్ణనాతీతం. మాట తప్పడానికి వీళ్ళు మొదటిగా ఉన్నారని చెప్పి ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని కానీ, పవన్ కళ్యాణ్ గారిని కానీ ఖచ్చితంగా ముస్లిం సమాజం క్షమించదని ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున నేను తెలియజేస్తున్నాను. బీజేపీ ఇదే విధానాన్ని అవలంబిస్తే రాబో రోజుల్లో తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొంటుంది. బీజేపీ వారికి ముస్లిం సమాజం పట్ల లోతుగా విశ్లేషిస్తే ఎలాంటి దురుద్దేశం లేకపోయినా కేవలం ఓటు రాజకీయాల కోసం ఎక్కువ శాతం ఉన్న, 80% ఉన్న ముస్లిమేతరులను తన వైపు తిప్పుకోవడానికి కోసం మాత్రమే ఇలాంటి ఎత్తుగడలు అనేసి ఈరోజు ఇలాంటి దుష్ప్రభావాన్ని భారతదేశంలో నింపుతూ నీచమైన విలువలను పోగొట్టుకుంటున్న పరిస్థితిని ఈరోజు ప్రజలపైన రుద్ది ప్రజల్లో ఐక్యత లేకున్నా, ప్రజలు కలిసిమెలిసి జీవించకుండా ఉండే విధంగా ఈరోజు బీజేపీ పరిపాలిస్తూ ఉంది. కాబట్టి ముస్లిం సమాజాన్ని కూడా భారతదేశ పౌరులుగా గుర్తించాలి. వారి ఐక్యతగా ఉన్న, వారి ఆనందోత్సవాలకున్న, వారి ఆర్థిక విధానాలకున్న వక్ఫ్ బోర్డు గురించి ఈ విధమైన చట్ట సవరణ కోసం మీరు బిల్లు పెట్టకూడదు. బిల్లు పెట్టినా కూడా భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ దీన్ని వ్యతిరేకించి భారత పౌరులను ఏకతాటిపైకి తెచ్చి ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండాలని, అందరినీ ఉండే విధంగా బీజేపీ పరిపాలించాలని ఈరోజు నేను ఆకాంక్షిస్తూ, ఈ బిల్లు ప్రవేశపెట్టిన దానికి బీజేపీ పార్టీని కానీ, ఆంధ్రప్రదేశ్ నుంచి పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు కానీ తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తోందని తెలియజేస్తూ దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాను.